ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. AITUC, AITUC.
Rajanna Sircilla జిల్లా వేములవాడ మున్సిపల్ కమ్- కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది కార్మికుల యొక్క సమస్యల మీద. ప్రధానంగా చూసుకున్నట్టుంటే మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు ఇలా కనీస వేతనాల చట్టం, ఇలా కనీస జీవో ప్రకారంగా ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలన్నప్పటికీ గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాదిరిగా కార్మికులకు ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలని, అదేవిధంగా లెవెన్స్ పిఆర్సీ ప్రకారం నాలుగు నెలల ఏరియర్స్ జీతం కూడా గతంలో ఆగిపోవడం జరిగింది. దాన్ని మొన్న పోయిన నెలలో ఒక నెల ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ నాలుగు నెలలది కూడా చెల్లించాలనేది కూడా కోరడం జరిగింది. ప్రధానంగా ఇలా చూస్తే పనులలో పనిచేసే చోట ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా సౌకర్యం ఇరవై లక్షలు ఇవ్వాలనేది మేము కార్మికులకు గతంలో డిమాండ్ పెట్టినప్పటికీ దాన్ని కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉందని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా హెల్త్ కార్డులు ప్రమాదం జరిగి ఇలా ప్రమా డస్ట్లో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులకు ప్రమా ప్రధానంగా హెల్త్ కార్డులు ఇవ్వాలని కూడా గతంలో దాని మీద లెటర్ పెట్టినప్పటికీ ఆ హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలి. అదేవిధంగా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కూడా ప్రతి ఆరు నెలలకు ఒకసారి కూడా మా ఈ పిఎఫ్ సౌకర్యం కూడా కల్పించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా విధులలో పనిచేసినటువంటి కార్మికులు అరవై అరవై ఐదు ఏళ్ళు పనిచేసినటువంటి కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇచ్చి పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలి పారిశుద్ధ కార్మికులకు అని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు చూస్తే ప్రధానంగా విధులలో మరణించిన వారికి మాత్రం ఇరవై ఐదు లక్షల ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షల ఎక్స్ప్రెషన్ కూడా చెల్లించాలి. అదేవిధంగా ఇలా చూస్తే పెన్షన్ సౌకర్యం కల్పించాలనేది కూడా కోరినాం గతంలో, అది కూడా ఇవ్వాలి ఇప్పటి వరకు. అది కూడా దాని గురించి కూడా ఆలోచన చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలనేది కూడా కోరుతా ఉన్నాం. ఇప్పుడు మా రాష్ట్ర